బంగాళదుంప పొడి కూర ఈ పొడి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. Hi friends, welcome to Mee Kosam. నేను మీ Sirisha. ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అండి, డీప్ ఫ్రై లేకుండా బంగాళదుంప వేపుడు. బంగాళదుంప వేపుడులో కారం ఉప్పు కాకుండా ఇప్పుడు నేను చెప్పే పొడి చల్లుకుంటే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఇలా బంగాళదుంపలు మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని ఈ సైజులో కట్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలండి. కొద్ది పెద్ద సైజే కట్ చేసేసుకోండి. ఇలా మూకుడు పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు మొత్తం వేసేసుకొని మంట అనేది మీడియంలో పెట్టుకోండి. బంగాళదుంప మనం ఎంత కలబెడుతూ ఉన్నా లైట్గా అడగంటుతుందండి. అలా అడగంటినా పర్లేదు, క్రిస్పీగా బాగుంటుంది. మనము ఎంత కలపెట్టుకుంటూ ఉన్నా బంగాళదుంప అనేది మనకి మూకుడు అంటుకుంటూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ చక్కగా ఎర్రగా వేగేదాకా వేపుకొని ఇలా మనకి బంగాళదుంప వేగుతూ ఉండేలోపు ఇందులోకి మనకు కావాల్సిన పొడి తయారు చేసుకుందామండి. ఆ పొడి వల్లే ఈ కూరకి మంచిగా మంచి టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా కూర రొటీన్గా కాకుండా మనము వెరైటీగా తిన్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఒక టీ స్పూన్ మినపగుండ్లు, లేకపోతే పొట్టు మినపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ పెసరపప్పు, ఒక టీ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఇవి మొత్తం దోరగా సన్న మంట మీద వేపుకుంటూ ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనకి వీడియో క్లిప్ స్లిప్ అయిందండి. మన ఘాటుకు తగ్గట్టు ఎండుమిర్చి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను కరివేపాకు ఆకులు వేసుకొని ఇవి కూడా మీడియం మంట మీద ఎండుమిర్చి విడిగేదాకా వేపుకోవాలి. ఇలా మనకి మొత్తం వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మనకి వేగిపోయినాయండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి పొయ్యి మీద బంగాళదుంపలు మగ్గుతున్నాయి కదా, ఒక్కసారి ఇవి కూడా కలబెట్టుకుందాం. చూసారు కదండి, చక్కగా ముక్క విరిగిపోతుంది. మనం చాలా తక్కువ ఆయిల్తో మనం బంగాళదుంప మగ్గ పెట్టుకున్నాము. ఇలా బంగాళదుంప కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, మొత్తం కూర మొత్తం టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా వేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా దినుసులన్నీ వేపుకొని ఆ పొడి కూడా వేసేసుకొని కలపెట్టుకోవాలండి. ఇలా మనకు పొడి వేసిన తర్వాత మినిమం రెండు నుంచి మూడు నిమిషాల సేపు మీడియం మంట మీద వేపుకోవాలి. పొడి మాడిపోకుండా చూసుకోవాలండి. పొడి మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. ఇలా పొడి వేసి రెండు నుంచి మూడు నిమిషాలు వేపుకుంటే మనకి ఎంతో టేస్టీగా వెరైటీ టేస్ట్తో బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయినట్టే. ఎప్పుడు కారం ఉప్పు వెల్లుల్లి కారం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. పప్పు సాంబారు దేంట్లోకైనా బాగుంటుంది. ఒట్టి అన్నంలో నెయ్యి వేసుకొని అద్దుకున్న టేస్ట్ అద్దరిపోతుందండి. ఇలా బంగాళదుంప వేపుడు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కూర. ఇంకా స్టవ్ కట్టేసేసి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే బంగాళదుంప పొడి కూర రెడీ అయిపోయినట్టే.
పిల్లలకి ఉదయం పూట మనకి లంచ్ బాక్స్కి ఏం చేయాలంటే పెద్ద టైం లేనప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ దినుసులన్నీ వేయడం వల్ల హెల్త్కి హెల్తీ, అంతేకాకుండా టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్తో బంగాళదుంప పొడి కూర ఎలా చేసుకోవాలో చూసాం కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you friends.